నిన్న రాత్రి ఇక సడన్గా సమంత ఇంటికి వెళ్ళిన అక్కినేని నాగార్జున గారు. ఇక నాగార్జున గారిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతున్న సమంత. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. అయితే మరి ఇక నాగ చైతన్య శోభితాల ఎంగేజ్మెంట్ తర్వాత సమంతను కలవడానికి వెళ్ళిన అక్కినేని నాగార్జున గారు. అయితే మరి ఇక సమంతను చూసి తను మాత్రం ఇక ఏమీ మాట్లాడలేకపోతున్నాడు బాధతో. ఇక మీరు ప్రేమించుకొని పెళ్లి చేసుకొని ఇక ఏవో విభేదాలు రావడం ద్వారా విడిపోయారు. మీరు కలుస్తారని ఆశతో ఉన్న మాకు ఇక నిరాశ మిగిలింది అంటూ సమంతను చూసి కన్నీరు పెట్టుకుంటున్న అక్కినేని నాగార్జున గారు. ఇక సమంత నాగచైతన్య ఎన్ని రోజులైనా కలుస్తారని తన అభిమానులు ఎంతగానో ఎదురుచూశారు. కానీ ఇప్పటికీ ఇక ఆ ఆశ నిరాశగానే మిగిలిపోయింది. ఇక నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ తర్వాత ఇక ఎవరికి ఏ ఆశ లేదు. ఇక సమంతను కలవడానికి వచ్చిన నాగార్జున గారిని చూసి సమంత మాత్రం ఒక్కసారిగా షాక్ అయ్యింది. ఎందుకంటే ఇక నాగచైతన్య ఎంగేజ్మెంట్ తర్వాత ఇక తను కలవదు కదా అనే ఆశ ఎవరికి ఉండదు. ఇక ఎవరు కలవరు మాట్లాడరు అనే ఆశతో ఉన్న సమంతకు ఒక్కసారిగా నాగార్జున గారు వెళ్ళి షాక్ ఇచ్చారు సమంతకు. ఇక సమంత మీరు కలుస్తారనే ఆశ ఉండేది మాకు అంటూ సమంతతో మాట్లాడుతున్న అక్కినేని నాగార్జున గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.